ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ప్రపంచంలోని అత్యంత ప్రజాదరణ పొందిన స్క్విడ్ గేమ్ సిరీస్ చూసారా? ఇప్పుడు అమెరికాలో అలాంటిదే కొత్త డ్రామా మొదలవబోతోంది. అమెరికా పౌరసత్వం కోసం ఎదురు చూస్తున్న వలసదారులతో ఒక రియాలిటీ షోను నిర్వహించాలని అధికారులు యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ విషయాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఈ విషయాన్ని వెల్లడించింది. ఇది కేవలం పరిశీలన దశలో ఉన్న ప్రతిపాదన మాత్రమేనని వెల్లడించారు. ఇంకా దీనిపై తుది నిర్ణయం తీసుకోలేదని, కానీ వలసదారులకు పౌరసత్వం ఇచ్చే విధానాన్ని మార్చటానికి ప్రయత్నిస్తున్నట్లు డిహెచ్ఎస్ అధికారులు ప్రకటించారు. అయితే ఈ రియాలిటీ గేమ్ షోలో అమెరికాలోని వలసదారులు అమెరికా పట్ల ఉన్న దేశభక్తిని తప్పకుండా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్తున్నారు. అయితే ఈ గేమ్ ఎపిసోడ్ ఆధారంగా ఉంటుందని, గోల్డ్ రష్, కార్ అసెంబ్లీ వంటి వివిధ రకాల టాస్కులు కూడా ఇందులో ఉంటాయని తెలిపారు. ఎల్లిస్ ఐలాండ్లో ప్రారంభమయ్యే ఈ షోలో ప్రతి ఎపిసోడ్లో ఖచ్చితంగా ఓడిపోయిన వారిని ఎలిమినేట్ చేస్తారట. ఇక ఈ షోలో చివరకు ఎవరైతే విజయం సాధిస్తారో వారికి మాత్రమే అమెరికా పౌరసత్వం ఇస్తుందట. అయితే అమెరికా అధికారులు తీసుకున్న ఈ నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. ఇది వలసదారులను అవమానించేలా ఉందంటూ విమర్శిస్తూ ఉంటే, మరికొందరేమో ఇది అమెరికా పౌరసత్వం పొందటానికి ఒక వినూత్నమైన మార్గమని చెప్పుకొస్తున్నారు.